కేసీఆర్ సచ్చురో తెలంగాణ వచ్చురో అనే నినాదంతో బరిగీసి పోరాడిన మహానేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో దీక్ష దివాస్ కార్యక్రమంలో భాగంగా అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు దీక్ష దివాస్ కార్యక్రమంలో పాల్గొని కేసీఆర్ త్యాగాన్ని కొనియాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాడారని అన్నారు.
తెలంగాణ ప్రజల కల సాకారం చేసేటువంటి చిట్ట చివరి ప్రయత్నంలో భాగంగా ఆనాటి టీఆర్ఎస్ అధినేత, ఈనాటి బీఆర్ఎస్ అధినేత తెలంగాణ ఉద్యమాన్ని నిప్పురవల లేపి అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించి తెలంగాణ 6-7 దశాబ్దాల ప్రజల యొక్క కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ స్వాప్నికుడు కేసీఆర్ గారు చేపట్టినటువంటి దీక్ష ప్రారంభ రోజున తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో రాష్ట్ర సాధన అయితే ఆగేది లేదని చెప్పి బరిదగించి గీత గీసి కొట్లాడినటువంటి మహానేత కేసీఆర్ గారు ఈరోజు నవంబర్ 29, 2009న దీక్షకు పూని తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయోభేదం లేకుండా 3 కోట్ల మంది ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రతి గొంతు నుంచి జై తెలంగాణ నినాదాన్ని వెల్లువెక్కినటువంటి మరి ఆ సందర్భంగా దేశమే ఇలా దిగివచ్చి కేసీఆర్ గారి 11 రోజుల దీక్ష సందర్భంగా డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. ఇది కేసీఆర్ గారి యొక్క వారి జన్మఫలం, తెలంగాణ రాష్ట్ర సాధన. వారు తెలంగాణలో పుట్టిల్లు కాబట్టే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నడుం బిగించి టీఆర్ఎస్ ప్రారంభించిండు కాబట్టే అది అద్భుతమైనటువంటి 14 సంవత్సరాల పోరాటాన్ని అలుపెరగకుండా ఎక్కడ కూడా చిన్న రక్తపాతానికి అవకాశం లేకుండా కేసీఆర్ గారు శాంతియుత పద్ధతిలో గాంధీజీ గారి యొక్క బాటలో నడిచి తెలంగాణ తీసుకొచ్చినటువంటి విజన్ను ఇలా పూర్తిగా సర్వనాశనం చేస్తా ఉన్నది. ఈ తెలంగాణ విధ్వంసం వైపు కాంగ్రెస్ నడిస్తే ఆనాడు బ్రహ్మాండంగా తెలంగాణను ఆనాడు వికాసం వైపు నడిపించిండు కేసీఆర్ గారు. తెలంగాణ వికాసం వైపు కేసీఆర్ గారు ఆలోచిస్తే తెలంగాణ విధ్వంసం వైపు ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. ఇది ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ దివస్ సందర్భంగా ఇవాళ దీక్షా దివస్ BRSParty రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి సందర్భంగా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఫలితం మనందరం కూడా పొందుతున్న సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా పేరు పేరున మరి ఈ దీక్షా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.